శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. చాలా సంతోషకరంగా చాలా మంచి సూర్యోదయం. సాయంత్రం వరకు మీ మనసులో ప్రశాంతత ఉంటుంది. గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో విజయ అవకాశాలు ఉంటాయి. పాత స్నేహితులతో కలియడం చాలా సంతోషకరంగా ఉంటుంది. ఎక్కువ సమయం మీ కుటుంబ సభ్యులతో కలుసుకోవడం సంతోషకరమైన దూర ప్రాంతాలకు వెళ్ళి చాలా సంతోష క్షణాలని ఆనందించుకునే రోజుగా ఈరోజు మీరు మనస్ఫూర్తిగా ఈరోజు దాన్ని స్వాగతిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. కారణం ఎందుచేత అంటే జ్యేష్ఠ నక్షత్రం, అలాగే తదియ తిథి, ఈరోజు శుక్ర నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రం శుక్ర నక్షత్రానికి అధిపతి. శుక్రుడు ఏమో భాగ్యంలో ఉన్నాడు, చంద్రుడు ఏమో తృతీయంలో గురువు ఇంట్లో ఉన్నారు. అందువల్ల శుక్రుడు పైన చంద్రుడు, చంద్రుడు పైన శుక్రుడు వీక్షిస్తే చాలామంది భార్యాభర్తల్లో ఇబ్బందికరమైన విషయాలు జరిగి దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఈరోజు కలుసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈరోజు ప్రేమికుల దినంగా చెప్పుకోవచ్చు. ఈ చంద్రుడు మనసు కారకుడు, శుక్రుడు యోగకారకుడు. అందువల్ల మనసుని మార్చే శక్తి మధుర క్షణాలు అంటే మనం ప్రేమించినప్పుడు ఎటువంటి యొక్క ఫలితాలు మనం ఎదురు చూస్తున్నామో ఆ యొక్క ఈ రోజుటికి అది ఫలించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అన్నదమ్ములుగా విడిపోయిన వాళ్ళు, ప్రేమగా ఉన్న వాళ్ళు అన్నదమ్ములుగా విడిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ మనసులో మార్పు కలిగి ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క సూచనలు మరు తీసుకోవడం, మళ్ళా కుటుంబీకులతో కలుసుకోవడం కూడా ఈరోజు ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకు ఇంత సంతోషకరంగా ఇంత ఆనందకరంగా అంటే శుభగ్రహాల అనుగ్రహం తులారాశికి కేంద్ర గ్రహాల్లో చూపు పడడమే చాలా వరకు సంతోషకరం. అందువల్ల లాభాధిపతి యొక్క ఫలితాలు సంపూర్ణంగా ఇవ్వడం, భాగ్యాధిపతి యొక్క బలం అధికారకంగా ఇవ్వడం, పంచమాధిపతి యొక్క బలం తెలివి, ధైర్యము, సాహసంతో ముందుకు పోవడానికి అవకాశం కలిగిస్తున్నాయి. అందువల్ల ఈరోజు మీరు చాలా కొనుగోలు చేసుకున్న వస్తువులని దిగుమతి చేసుకోవచ్చు. నూతనంగా వాహనాలు గుర్చి ఏదన్నా కొనాలి అనుకున్న వారు చాలా ప్రయత్నాలు ముందుకు వెళ్ళి దాని యొక్క విధి విధానాలతో అవలంబించుకొని కొత్త వాహన యోగాన్ని కూడా మీరు అధిపతులు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఇది సదా అవకాశం. చంద్రుడు, కుజుడు, బుధుడు చాలా బలంగా ఉన్నప్పుడే అధికారంగా మీకు డబ్బులు లేకపోయినా ఎవరి సహాయము ద్వారాను మీరు ఈ ఇంటికి యజమానులుగా అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఎందుకు, ఎటువంటి కారణం చేత అంటే ఈ కుజుడు కేంద్ర స్థానంలో బలంగా ఉన్నప్పుడే కొత్త ఇంటి కల నెరవేరగలుగుతుంది. అలాగే స్థిరాస్తులు కొనుక్కోవాలి. అలాగే మీరు స్థిరాస్తుల విషయాల్లోకి భూమిని కొనుక్కోవడం, దాని ద్వారా అక్కడ కొద్దిగా వ్యాపార రీతిగా మొదలు పెట్టాలని ఆలోచనలు ఉంటాయి. డైరీ ఫార్మ్స్ కానీ కోళ్ళ ఫారం కానీ దాని గురించి ఎక్కువ మంది ఆలోచనలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు నష్టాలు రావు. ఖచ్చితంగా దాంట్లో ఒక అడుగు వేసి ముందుకు వెళ్ళి వ్యాపార రంగంలో అభివృద్ధి పరుచుకొని ముందుకు పోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అందుకే ఆనందకరమైన సంతోషకరమైన కానీ కేంద్ర గ్రహాలలో బలం వచ్చినప్పుడే కుటుంబంలో ఇబ్బందులను కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా గురువు బాగలేకపోయినా శని యొక్క బలం పంచమంలో నుండి మనకు బలాన్ని ఇస్తూ రాహువు కేతువు యొక్క దోషాన్ని తగ్గిస్తూ ఈ రోజుటికి శుభకరంగా ఉంటుంది. ఆహా ఆహార నియమాలను పాటించి ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. అందువల్ల ఎక్కువగా శస్త్రచికిత్సలు చేసుకున్న వారికి, సంతానం విషయాల్లో శస్త్రచికిత్సలు చేసుకున్న వారికి అందరికీ శుభం జరుగుతుంది. చాలా పుత్ర సంతాన యోగం కుటుంబంలో రావడం వల్ల అందరూ సంతోషకరమైన క్షణాలని ఆనందించగలుగుతారని పరిపూర్ణంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈరోజు ప్రతి విషయంలో యుక్తితో చేస్తూ ఇతరులను మర్యాదతో చూస్తూ వ్యాపార భాగస్వామితో మీరు ఆనందకరమైన క్షణాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు రెట్టింపు సంఖ్యలో ప్రారంభించడానికి ఆలోచనపరమైన విషయాల్లో కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకుని ముందుకు పోవడానికి అవకాశాలు కలుగుతుంది. అలాగే ఆరోగ్య విషయ విషయంలో కొన్ని ఉపశమనం కలిగిస్తుంది. సంతోషకరమైన అదృష్టకాలం ప్రారంభమైంది. శత్రువులపైన విజయం కలుగును. ప్రయత్నాల్లో విజయం అందిస్తాయి. అలాగే మీకు సంబంధించిన మార్పులు కొన్ని జరగబోతుంది. కలత్ర ఆరోగ్య విషయాల్లో మంచి శుభ ఫలితాలను ఎదురు చూడవచ్చు. శ్రమ లేకుండా అభివృద్ధి లాభాలు అనుభవించే శుభకాలం అనేది ఇప్పుడే ప్రారంభమైనది. ఉద్యోగ ఉద్యోగులకి ఉన్నత పదవిని కలుగుతుంది. అలాగే సంస్థల ఆధిపత్యం వహించే లాభాల బాట నడుపుతారు. అన్ని వర్గాల మంచి గౌరవం పొందుతారు. పెట్టుబడుల వ్యాపారం కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మంచి కాలం వచ్చినది. అలాగే ఇంటి మీ ఇంటి మిత్రులు సందడి సంతోషం ఈరోజు చాలా ఆనందకరంగా ఉంటుంది. ధైర్యంగా దర్జాగా వ్యవహరించి అందరి మన్ననలు పొందుతారు. వ్యాపారంలో ప్రతికూల వర్గాన్ని వారిని అణగదొక్కడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలు సానుకూలంగా ఫలితాలను అందిస్తాయి. మీ బంధువులు, కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు మీకు విలువను గౌరవం ఇస్తారు.
అలాగే ఇంకొక విషయం ఏమంటే, ఎవరైనా పాత విషయాల ద్వారా తలుచుకొని చాలా బాధలు పడుతున్న వారికి ఉపశమనం దొరుకుతుంది. భయపడకండి. ఎక్కువగా వ్యసనాలకు బానిసై ఆర్థిక కష్టాలతో నెట్ ఇబ్బందుల్లో నెట్టడం జరిగిన కుటుంబాలు కూడా మంచి పైకి రావడానికి కూడా అవకాశాలు కూడా ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా షూరిటీ సంతకాలు విషయాల్లో కానీ డబ్బులు తీసి ఇవ్వడానికి సాహస ఉపోతం చేయకుండా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి సెలవు ప్రకటించినందువల్ల ఈరోజు ప్రశాంత వాతావరణంగా కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలని అను అనుభవిస్తూ ఈరోజు ప్రశాంతంగా ఆరోగ్యపరమైన కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. మీకు రేపటి దినములో మీకు గ్రహాల యొక్క ఫలితాలు సంపూర్ణంగా వివరించబడను. గవర్నమెంట్తో పనిచేస్తున్న వాళ్ళకి ఈరోజు కూడా చాలా సంతోషకరంగా ఉంటారు. మీ పనుల్లో ఒత్తిడి లేకుండా ప్రశాంత వాతావరణంగా చేసుకొని ముందుకు వెళ్తారు. ఎక్కువగా శ్రమ పడే అవకాశాలు కనబడుతూ ఉన్నది. చికాకుగా ఉంటారు. మనోధైర్యం కోల్పోయినట్లు కనబడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు విద్యార్థులకి ప్రత్యేకించి చేపట్టే ప్రతి విజయం మీకే మొదలుపెట్టిన విషయాల్లో కానీ ఖచ్చితంగా జరగబోతుంది. ఇంజనీరింగ్ విషయాల్లో మీకు కావలసిన విద్యాలయాల్లో శుభవార్తలు అందుతాయి. దాని ద్వారా మీరు చేరి మంచి విద్యని ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భాగ్యస్థానంలో బుధ శుక్రులు కలయిక ఉండడం వల్ల విదేశీయాలకు వెళ్ళాలి అనుకున్న వారికి ఆర్థికపరమైన విషయాల్లో అడ్డంకులు ఉన్న కొన్ని ఇబ్బందులు తొలగిపోవడం వల్ల ఖచ్చితంగా విదేశీయంలో వెళ్ళడానికి అవకాశం అధికంగా ఉంది. అందువల్ల ఈరోజు విద్యాస్థానం మొదటి స్థానంగా ఉంది. విద్యలో అనుకూలమైన ఫలితాలు అధికంగా ఉంది. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి సంతోషకరమైన విషయాలు ఉంటాయి. తల్లిగారి యొక్క కుటుంబ సభ్యులు అలాగే కుటుంబంతో అందరూ సంతోషకరమైన విషయాలతో ఈరోజు చర్చించుకొని శుభ కార్యక్రమాల విషయాల్లో పాల్గొనడం, అలాగే మీకు కలిగిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కొద్దిమందికి శస్త్రచికిత్సల్లో విజయ శిఖరం కలగబోతుంది. ఈరోజు మనోబలం రెట్టింపు సంఖ్యలో ఉండడం వల్ల ధైర్య సాహసాలతో వ్యాపార రంగంలో విజయ అవకాశాలు అధికంగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగ రీతిగా కొన్ని విషయాల్లో మంచి ఫలితాలు అనేది కూడా కనబడుతుంది. చాలామంది స్త్రీలు ఓపిక చాలా అవసరం. చాలా కుటుంబాలలో లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఇబ్బందులు పడుతుంటారు. శుభ్రతగా ఇంటిని శుద్ధి చేసుకొని ప్రతిరోజు దైవ అనుగ్రహ పూజలు పాటించడం వల్ల అనేక ఆర్థిక కష్టాలు తీరిపోను. గ్రహాల రీతిగానే మానసికంగా చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఆర్థికంగా డబ్బులని కట్ కట్టలేక ఎదుటి వారి ముందర అవమానకరమైన విషయాలు జరుగుతూ ఉన్నటప్పుడు మానసిక ఒత్తిడి ఉంటుంది. అందువల్ల మనం ఒక సంపూర్ణమైన ఇంటికి కావలసిన శక్తివంతమైన విషయాల్లోకి వచ్చేటప్పుడు పాదరస శివలింగం అనేది ఒకటి ఉంటుంది. చిన్నట చిన్నటి ఒక ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. అది మీకు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. కటిక దరిద్రులు ఇంట్లో కూడా పాదరస లక్ష్మీ శివ పాదరస శివలింగాన్ని పెట్టి దైవారాధన పూజలు ప్రారంభించడానికి చేయండి. ఖచ్చితంగా మీ ఆరోగ్యం, మీకు కావలసిన లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.